తీసుకుంటారు అదే హుందా అతను అంటే ఆశిస్తాం సార్ అక్కడ ప్రమాణ స్వీకార దగ్గర ప్రధాని గారు కానీ అమిత్ షా కానీ నేను మిగతా వాళ్ళు కలిశాను కానీ ఆ సమయం కుదరదు ఇది నేను ఇప్పుడు లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి అట్లీస్ట్ ఢిల్లీ వచ్చినప్పుడు ఏదో టైంలో వస్తాను అంటే నేను యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు నాకు ఇందులో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు నాకు కొంత తెలుసు కొంత చాలా మోర్ ఆఫ్ ప్లేస్ అని థియేటర్ మీద ఆది ఆదూర్ నాకు మోహన్ రాకేష్ గారిని ఇష్టం చాలా చదివాడు ఇంతకుముందు సో పుస్తకాలను పాడైపోతే మళ్ళీ ఆయన కొంటాను కానీ వచ్చాను సో మీరు దాంతో పాడుతుంది ఆ బుక్స్ అంతా చదువుతారు పిల్లలు గారులేవు చదువుతూ ఉంటారు ఖచ్చితంగా కదా అంటే మనకి అంటే తెలుగు ఫిల్ము ప్రపంచ వ్యాప్తంగా వెళ్తున్నప్పుడు అది ఎక్కడ సౌకర్యాలు ఉంటే అక్కడ బాగుంటుంది సో బేసిక్ పరిశ్రమల కోసం ఎలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పిచ్చేస్తూ సినిమా పరిశ్రమకు కూడా పిచ్చి వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఆలోచిస్తూ ఉన్నారు ఇచ్చిన హామీలు ఇప్పటి అమలు చేయలేదు ఏం చేశారనేది కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు దాన్ని ఎట్లా మీరు కింద పైన దేవుడు కామెంట్ చేస్తున్నారు சொல்லுங்க వాళ్ళ ఓన్ కాన్స్టిట్యూషన్ దాని ప్రకారం చేసుకున్నారు అంటే వాళ్ళు భారత రాజ్యాంగం నమ్మితే మరి అది కాదు కదా మేబీ వాళ్ళ సంవిధానం లేదంటే వాళ్ళ రాజ్యాంగం ఏదో ప్రత్యేకంగా ఉండు కానీ విషయంలో కదా

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్